Hello friends, Raju Allagadda గారి దగ్గర కోర్సు తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటనేది తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దయచేసి స్కిప్ అయితే చేయకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కోర్సు తీసుకుంటే ఉపయోగం ఉందా నష్టం ఉందా అన్నీ తెలుసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఐదు వేలు పెట్టి అయితే కోర్సు అయితే తీసుకున్నాను. వన్ ఇయర్ అవుతుంది. పోయిన సంవత్సరం ఏప్రిల్ ఐదో తారీఖు అయితే వాళ్ళకైతే ఐదు వేలు అయితే పే చేశాను. మనీ వేసేంత వరకు మాత్రమే రిప్లై అయితే ఉంటుంది. మనీ వేసిన తర్వాత అయితే అస్సలు వాళ్ళైతే రిప్లై ఇయ్యరు, అసలు రెస్పాన్స్ కారు ఫ్రెండ్స్. ఏం చెప్పాలి ఫ్రెండ్స్, మెసేజ్ పెట్టి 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 బేజారు వచ్చి ఈ వీడియో అయితే చేస్తున్నాను. రిప్లై రిప్లై అని పెట్టినా అసలు వాట్సాప్లో రిప్లై లేదు, ఆ నెంబర్ పనిచేస్తలేదు. మీరు కూడా నాలాగా ఐదు వేలు పెట్టి కోర్సు ఏం తీసుకోకండి, ఏం యూజ్ లేదు ఫ్రెండ్స్. మనకి ఎన్ని వీడియోలు పంపిస్తారంటే పదిహేను వీడియోలు పంపిస్తారు. ఆ వీడియోస్ని చూడండి, జాగ్రత్తగా వినండి అని. అసలు ఇన్ఫర్మేషన్ లేదు, అంత సొల్లు కబుర్లు సొల్లు పురాణమే ఉంది. నాకైతే ఏం నచ్చలే ఫ్రెండ్స్, ఐదు వేలు బొక్క అయినాయి. ఈ వీడియో చేయాలంటే కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు చూస్తారు, ఫ్రెండ్స్ చూస్తారు, తెలిసిన వాళ్ళు చూస్తారు, తిడతారు ఎందుకు వేసినావు ఐదు వేలు అని. కానీ నాలాగా ఎవరు మోసపోవద్దు, ఒక పది మంది కన్నా యూజ్ అవుతుంది ఈ వీడియో అని వీడియో మాత్రమే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలిసింది ఇంకొకరికి చెప్తే వాళ్ళు ఇంకొకరికి చెప్తారు కదా, అలా మనీ వేయకుండా ఆగుతారని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు నెంబర్ మార్చి మళ్ళీ మూడు వేలకే కోర్స్ ఇస్తున్నామని చెప్తున్నారు. మీరు ఎవరు ఇవన్నీ నమ్మకండి, మూడు వేలు పెట్టి కోర్స్ అయితే తీసుకోకండి. ఫస్ట్ ఐదు వేలు పెట్టి కోర్సు తీసుకున్నారు అందరూ, వాళ్ళందరూ మోసపోయారు. ఇప్పుడు మళ్ళీ మూడు వేలు అని కొత్త నెంబర్, కొత్త వాట్సాప్ అవన్నీ మార్చేసిర్రు. ఎవరు తీసుకోకండి ఫ్రెండ్స్, ఏమి ఉపయోగం లేదు అసలు. మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నేను ఐదు వేలు అయితే పే చేసిన. ఇప్పుడు ఈ వీడియో చూస్తే మా హస్బెండ్ కూడా తిడతాడు, ఎందుకు పే చేసినావు అని. మా ఇంట్లో వాళ్ళతోటి కూడా మనం మాటలు పడాల్సి ఉంటుంది. అసలు యూజ్ లేదు ఫ్రెండ్స్, అసలు ఏం బాగాలేదు వీడియోస్ వల్ల. టెక్ ఛానల్స్ అన్నీ చూస్తే మనం కొంచెమైనా నేర్చుకుంటాము. వీళ్ళకి డబ్బులు పెట్టి మనము ఏమంటే పైకి వస్తాం అనుకొని మూఢనమ్మకమే ఫ్రెండ్స్. నేను మూఢనమ్మకంతో అయితే చేసిన. నా మైండ్ పనిచేయలేదో ఏమైందో, నాది నాకే నన్నే తిట్టుకోవాలనిపిస్తుంది, నన్ను నేనే ఎందుకు పే చేసినా ఐదు వేలు అని. ఎందుకంటే అసలు ఇన్ఫర్మేషన్ లేదు, వాళ్ళు వాట్సాప్లో మనకు అసలు రిప్లై ఇస్తలేరు. ఘోరం ఫ్రెండ్స్, ఐదు వేలు కట్టిన అయితే మోసపోయినా అసలు. మీరు ఎవ్వరు పే చేయకండి, ఇంట్లో వాళ్ళతోటి మాటలు పడకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను, నాలాగా మనీ వేసిన లేడీస్ ఎంతోమంది ఉంటారు. ఇంట్లో హస్బెండ్ వాళ్ళైతే చాలా తిడతారు కదా ఫ్రెండ్స్. నాలాగా మోసపోవద్దని అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఈ రిక్వెస్ట్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు డబ్బులు అయితే పే చేయకండి ఫ్రెండ్స్.
ఎందుకు ఇంత రిక్వెస్ట్గా చెప్తున్నానంటే అసలు యూజ్ లేదు ఫ్రెండ్స్ కోర్సు తీసుకొని. ఇదైతే ఎంత పెద్ద స్కామో, ఎంత పెద్ద ఫ్రాడో ఫ్రెండ్స్. ఎన్ని వేల మంది వేసారు అసలు డబ్బులు అయితే. కనీసం మనం ఐదు వేలు పెట్టినాము, ఇదొక్కటైతే గుర్తుపెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. ఐదు వేలు పెట్టినప్పుడు మనకు కనీసం పదిసార్లన్నా రిప్లై ఇవ్వాలి కదా మనకు. పదిసార్లు కాకపోయినా కనీసం ఐదు సార్లన్నా మనకు రిప్లై అయితే ఇవ్వాలి కదా. మనకు డౌట్ వచ్చింది, డౌట్ క్లియర్ చేయాలి కదా ఫ్రెండ్స్. నేను ఛానల్ చెక్ చేస్తారా సార్ అని అడిగాను, ఒక్కసారి రిప్లై ఇచ్చారు. ఓకే చెక్ చేస్తాను, లింక్ పెట్టండి అని చెప్పారు. వన్ ఇయర్ అవుతుంది, అసలు ఏమీ చెక్ చేయలేదు. తర్వాత ప్రమోషన్ చేస్తారా సార్ అని అడిగాను. ఒక్క ప్రమోషన్కి ఇరవై వేలు షార్ట్ వీడియోకి చేస్తామన్నారు. మీరు ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నారు కదా, మాకు కూడా హెల్ప్ చేయొచ్చు కదా సార్. నేనైతే మీ దగ్గర కోర్స్ అయితే తీసుకున్నాను, ఐదు వేలు అయితే పే చేశాను అని అన్నాను. ఇరవై వేలు అయితే షార్ట్ వీడియో చేస్తాము అని రిప్లై ఇచ్చారు. ఒక్కసారి మాత్రమే, వన్ ఇయర్లో ఒక్కసారి. ఎన్నోసార్లు రిప్లై రిప్లై అని పెట్టినా కానీ అస్సలు రిప్లై లేదు. ఎందుకు ఫ్రెండ్స్ ఐదు వేలు పెట్టి కోర్స్ తీసుకొని మన మైండ్ అంతా ఖరాబ్ చేసుకోవడం? దయచేసి ఎవ్వరు పే చేయకండి, ఓకేనా? మీరు ఎవ్వరు పే చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you friends.